హాయ్ అన్న అందరికీ. ముందుగా నా సబ్స్క్రైబర్లు అందరికీ thanks అన్న, అందరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నీ మేము ఇలా బర్రెలు తెద్దాం అనుకుంటున్నాం, నీ దగ్గర ఒక్క బర్రె ఎంత పడ్డది అని అడుగుతారు. అందుకని చెప్పి నేను నా బర్రెల గురించి నా బర్రెల గురించే చెప్తున్నా, వేరే వాళ్ళ గురించి కాదు. ఇగో ఇవి నేను పోయిన సంవత్సరం డిసెంబర్ డిసెంబర్కు ముందు నెలలో తీసుకొచ్చినాను. నవంబర్ ట్వంటీ ఫోర్ నాడు నా షెడ్ తీసుకొచ్చిన వీటిని. ఇగో ఇది లక్ష నాలుగు వేలు పడ్డది నాకు. ఐదు లీటర్లు ఇస్తుంది కన్ఫామ్గా. ఎందుకంటే నా దగ్గర నేను వన్ ఇయర్ నుంచి చూస్తున్నా కాబట్టి నాకు లక్ష నాలుగు అంటే లక్ష నాలుగు వేలకు ఐదు లీటర్లు ఇచ్చింది. అంటే వాళ్ళు లక్ష ముప్పై లక్ష యాభై నుంచి వస్తారు. ఇక దళారీల మధ్యలో కాబట్టి వాళ్ళు తక్కువ మాత్రం ఇయ్యరన్న అసలు. ఇగో ఈ బర్రె నా షెడ్డుకు వచ్చినాక ఈనింది. ఇది వాళ్ళ దగ్గర ఈనలేదు, వాళ్ళు పాలకు గ్యారంటీ ఇవ్వలేరు నాకు. ఓన్లీ గుడ్లమాయికి ఒకదానికే గ్యారంటీ ఇచ్చారు. ఇది వచ్చి ఎనభై తొమ్మిది వేలన. ఇగో చూడు కనిపిస్తుంది కదా. ఇది వాళ్ళు ఏమన్నారంటే పాలు ఎన్ని ఇస్తో నాకు సంబంధం లేదు, ఎనభై తొమ్మిది వేలకి ఇస్తా అని చెప్పి చెప్పారు. అప్పుడు నేను ఇది సరే అని చెప్పి తీసుకొచ్చిన, ఎందుకంటే నాకు నచ్చింది కాబట్టి తీసుకొచ్చిన. ఎనభై తొమ్మిది వేలు పడ్డది ఇగో ఈ బర్రె. ఇదేమో ఎనభై తొమ్మిది వేలు, ఇదేమో లక్ష నాలుగు వేలు. రెండుటికి కలిపి నాకు ఒక లక్ష తొంభై మూడు వేలు పడ్డాయి. అప్పుడు నేను తీసుకొచ్చిన నాకు మూడు నెలలు మంచిగా అంటే దున్నపోతు దగ్గర తీసుకోపోయినా కాబట్టి మూడు నెలలు ఇవి కట్టినాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాయి. నాకు ఖచ్చితంగా ఇదైతే ఐదున్నర ఇచ్చింది, అదేమో ఆరు లీటర్లు, అది ఐదు లీటర్లు ఇచ్చింది. అంటే పూటకు పొద్దుగాల ఐదు ఐదున్నర, అది పొద్దుగాల ఐదు, తర్వాత సాయంత్రం ఐదు, ఇది సాయంత్రం ఐదున్నర, ఇట్లా నాకు మూడు నెలలు కంటిన్యూ ఇచ్చినాయి. తర్వాత నేను పొద్దున తీసుకుని నుంచి వారం నుంచి తగ్గినాయి అన్న. ఇప్పుడు అవి ఆరు నెలల ప్రెగ్నెంట్ అయితే దాటినాయి. అంటే జనవరి ట్వంటీ టూ నాడు నేను పోద్దేరు తీసుకోపోయినా. నాకు తర్వాతకి ఒక వన్ మంత్ ముందు ప్రెగ్నెంట్ అంటే డాక్టర్తో చెక్ చేస్తే ఐదు నెలల ప్రెగ్నెన్సీ ఉందని చెప్పిండు ఆయన. అంటే ఒకటి ఆరు నెలలు, ఒకటి ఆ ఐదు నెలల మీదనే ఉంది అని చెప్పిండు. అంటే ఇంచుమించు రెండు ఒకటే వారం అన్న, అది ఒక వారం ఇది ఒక వారం అంతే గ్యాప్. కాబట్టి నేనైతే రెండు సేమే అని అనుకుంటున్నా. ఇంకోటి రీసెంట్గా మళ్ళీ నేను ఏం చేసిన అంటే ఆ బర్రెలు కట్టినాయి కాబట్టి ఇప్పుడు పాలు ఒక బర్రెనేమో ఒక పాలు ఇస్తే ఒక బర్రె పాలు ఇస్తుంది, ఒక బర్రె ఆపేసింది. ఎనిమిది నెలలు మాత్రమే ఇచ్చింది. ఈ బర్రె మాత్రం ఏడు నెలలన్నర అంటే ఇంచుమించు ఎనిమిది నెలల దాకా ఇచ్చింది, అంతే ఎక్కువ ఇయ్యలేదు. కానీ అదైతే ఇంకా పాలు ఇప్పటికి ఇస్తుంది. అంటే రీసెంట్గా మూడు రోజుల నుంచి ఒక పూట గీసింది ఇది. ఇగో ఇది లక్ష నలభై వేల బర్రె. ఇది ఇప్పుడు పూటకు నా మూడున్నర లేకపోతే రెండు కన్ఫర్మ్ అయితే మూడు అనుకున్నా. ఇట్లా అంటే ఎంత అని గెజ్జే చెప్పలేను కాబట్టి నేను చెప్తున్నా. అంజాదా మూడు లీటర్లు ఇప్పటికి పూటకి ఇస్తుంది. అంటే ఒక పూటకు వచ్చింది ఇప్పుడు ఇది మూడు రోజులు అయింది ఒక పూటకు వచ్చి. ఇగో ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ నేను ఏం చేసిన అంటే ఇక అవి తగ్గినాయి కాబట్టి మళ్ళీ బర్రెలు తీసుకురావాలని చెప్పి ఇగో ఇవి ఈనాకు ముందే తీసుకొచ్చిన. అంటే ఎప్పుడు ఎప్పుడు రా జూనా జూలై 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 సిక్స్కి తీసుకొచ్చినా ఇగో ఈ బర్రెలను. ఒకటి వాళ్ళు నాకు లక్ష రూపాయలకి ఇచ్చారు ఒకటి. అంటే దాన్ని డెలివరీ ఛార్జ్ అంటే ఏమంటారన్నా తీసుకొచ్చుడు అవన్నీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ కలిపి నాకు మొత్తం ఒకటి లక్షకి ఇచ్చారు. ఇంకోటి దీనికి వీటికి అమౌంట్ ఎక్కువైందని నేను ఇలాగ అనుకున్నా, కానీ ఏంటంటే నాకు అవసరం కాబట్టి వాళ్ళు తీసుకుంటే తీసుకో లేకపోతే లేదన్నట్టు ఇక్కడ మాట్లాడతారు. ఇక అట్లా నేను ఇలా ఎక్కడ దూరం పోలేను కాబట్టి ఒక్కనే చేసా కాబట్టి నేను పోయి లాంగ్ పోయిన అనుకో ఆ బర్రెలకు చేయడానికి ఎవరు ఉండరు. అందుకని చెప్పి నేను ఏం చేసినట్టు ఇక సరే అని చెప్పి తీసుకొచ్చుకున్నా. అంటే ఎన్ని ఇయ్యనని చెప్పి తీసుకున్నా. కానీ వాళ్ళు వీళ్ళు దీనికి ఇలా పాల గ్యారంటీ ఇవ్వలేరు, వాళ్ళు ఓన్లీ గుడ్ల మేకే గ్యారంటీ ఇచ్చారు. ఇప్పుడు లక్ష దీనికి లక్ష రూపాయలు, దానికి లక్ష రూపాయలు. ఇది నాలుగు లీటర్న్నర ఇస్తుంది అన్న పూటకు. అదేమో ఖచ్చితంగా ఆరు లీటర్లు ఇస్తుంది. అవతలది కనిపిస్తుంది కదా, ఇగో ఇది ఇదేమో నాలుగు లీటర్లున్నర ఇస్తుంది పూటకు. అది ఖచ్చితంగా ఆరు లీటర్లు ఇస్తుంది. నేను ఐదు లీటర్ బకెట్ అయితే పిండి చూపించిన. ఇంకో కొన్ని పాలేమో దూడపిల్లకి ఇడిచిపెట్టాలి కాబట్టి దూడపిల్లకి ఇడిచిపెడుతున్నాను. ఈ షెడ్డుకి తీసుకొచ్చిన తర్వాత ఇగో ఈ రెండు దూడపిల్లలు పుట్టినాయి నాకు. అంటే వీటికి తీసుకొచ్చిన ఒక్క రోజుకే పుట్టిందన్న అవతలది దూడపిల్ల. అది ఇప్పుడు నెల అయింది, ఇయ్యాలటికి కరెక్ట్ నెల అయింది అది పుట్టి. ఇగో ఆల్రెడీ గడ్డి తింటున్నాయి చూడండి నా దగ్గర. ఇది అది పుట్టిన పదమూడు అంటే వారం రోజులకి ఇది పుట్టింది, అంటే సండే నాడు పదమూడు డేట్ నాడు ఇది పుట్టింది. కానీ చూడండి రెండు గడ్డి పట్టినాయి ఆల్రెడీ. కానీ ఏంటంటే గడ్డి పట్టినాయి కదా బతుకుతాయని గ్యారంటీ లేదు, వీటిని మనం సేఫ్గా చూసుకోవాలి. ఇప్పుడు ఈగల కాలం కాబట్టి రోజు పొగబెట్టక తప్పది. ఇప్పుడు నన్ను నా సబ్స్క్రైబర్లు అడిగారు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. ఒక్క బర్రె నాకు వచ్చి లక్ష రూపాయలు పడ్డది ఈచ్. అంటే ఒక్క బర్రె కన్ఫర్మ్. నా షెడ్లు ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నాయి, నాలుగు బర్రెలు ఐదు లీటర్లు ఇచ్చే బర్రెలే ఉన్నాయి. అది అదొకటి ఒక హాఫ్ లీటర్ తక్కువ ఇస్తుంది. అది ఇట్లంగా ఆ దూడపిల్లకి ఇవ్వకపోతే అది ఇట్లంగా ఐదున్నర ఇస్తుంది. నేను అంతా గ్యారంటీ ఇస్తాను నా షెడ్లు అవి. కానీ ఇంకోటి ఏంటంటే అమౌంట్ ఇంత పెట్టుండే లక్ష రూపాయలు పెట్టుండే నేను అన్నా. ఇప్పుడున్న ఇప్పుడున్న మార్కెట్లో ప్రతి బర్రెకు వాళ్ళు లక్ష లక్ష ముప్పై ఖచ్చితంగా చెప్తారు. నేను అంతా పెట్టొద్దు అని చెప్తున్నా, ఎందుకంటే చిన్న బర్రె అంటే చిన్నగా తెచ్చుకొని చేసుకుంటే బాగా. ఇక చూడండి అన్న బర్రెలు అన్ని క్వాలిటీతో ఉన్నాయి. అంటే మంచిగా నేను మంచిగా మెయింటైన్ చేస్తాను కాబట్టి అవన్నీ మంచిగానే ఉన్నాయి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న. Thank you అన్న. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి అన్న నా షెడ్లో. Thank you.